Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మీరు మీ తల్లిదండ్రుల నుండి కొన్ని విషయాలను దాచిన సందర్భాలు ప్రతి కుటుంబంలో ఉండవచ్చు. అలాగే మీరు మీ తండ్రికి భయపడి తల్లితో మాత్రమే పంచుకునే కొన్ని సంఘటనలు ఉన్నాయి. కొన్నిసార్లు మీ తండ్రికి ఇంట్లో ఏమి జరుగుతుందో తెలియకపోవచ్చు. మీరు ఆ స్థాయి గోప్యతను కొనసాగించడానికి ప్రయత్నిస్తారు. మన పరలోకపు తండ్రి గురించిన సత్యమేమిటంటే మీరు ఆయన నుండి ఏమీ దాచలేరు. మీరు దానిని మీ హృదయంలో దాచుకున్నప్పటికీ దేవుడు మీ లోతైన ఆలోచనలను చూడగలరు. కొంతమంది కేవలం వారు చేసిన మంచి పనులు మాత్రమే పంచుకోవడానికి ఇష్టపడతారు. అయితే దేవునికి మరుగైనది ఏదీ లేదు. మరియు తగిన సమయంలో దేవుడు మీకు ప్రతిఫలమిస్తారు. దేవుని కోసం మీరు చేసే పని ఎప్పటికీ వ్యర్థం కాదు. ఆమెన్.